అందరూ బియ్యం తెచ్చుకుంటే అయ్యో మాకు లేకపోయా మేము తెచ్చుకొని తిందుం కదా అని బాధ. గ్రామ పంచాయతీ చుట్టూ తిరిగినాం, అప్లై చేసినాం, వస్తది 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 అన్నది కానీ రాలేదు ఇన్ని రోజులు.
అంటే ఎన్ని అవుతుంది మీ పెళ్ళై?
10 సంవత్సరాలు అవుతుంది.
మరి రేషన్ కార్డు రాలే?
సార్ అప్లై చేసినా రాలేదు. తినడానికి బియ్యం కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి కదా, అందుకే మాకు ఇల్లు కూడా వస్తుంది.
ఇప్పుడు తిండి కావాలి.
ఇక ఇస్తాం అన్నట్టు కానీ నిన్న వచ్చింది. ఇక.
ఎందుకు బాధపడుతున్నావు? ఏదో భావోద్వేగం ఉన్నట్టుంది. కార్డు వచ్చిన ఆనందమా? ఆనందంతోటి చూసారా, రేషన్ కార్డు అనేది అదొక ఎమోషన్. నిజంగా మా పేదల్ని ప్రభుత్వం గుర్తించింది అనుకుంటారు. ఆ రేషన్ కార్డు తోటి సన్న బియ్యం తెచ్చుకొని తినొచ్చు. ఎన్ని రోజులకు వాళ్ళ 10 ఏళ్ళు అవుతుందట ఆ అక్కకు పెళ్ళై. 10 ఏళ్ళలో ఇంతవరకు ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు అన్నటువంటి పరిస్థితిలో ఉండే ఇప్పుడైతే రేషన్ కార్డు వచ్చింది, సంతోషం అని చెప్పేసి కూడా చెప్తుంది.
ఎంత మారుమూల ప్రాంతానికి వెళ్ళినా చిట్టడవుల్లో నివసించే ఆదివాసీలకు కూడా ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి సొంత ఇంటి కలను నెరవేర్చే విధంగా ఇండ్లు కట్టుకోవడానికి అన్ని రకాలుగా ప్రతి పేదవాడికి 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి ప్రభుత్వం అండగా నిలబడాలన్న ఆలోచనతో ఈ పథకాన్ని తీసుకొచ్చింది.